Hi friends, welcome to Chinna Vlogs. చూడండి, ఈరోజు అయితే పచ్చిమిర్చి పచ్చడిని అయితే చాలా సింపుల్గా చాలా టేస్టీగా అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది ఉదయం టిఫిన్లోకి కానీ మధ్యాహ్నం రైస్, చపాతీ దేంట్లోకైనా సూపర్ కాంబినేషన్ అండి. ఈ విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూసేయండి.
ఆంధ్ర స్టైల్లో లాగైతే నేను పచ్చిమిరపకాయ పచ్చడిని అయితే చేసి చూపిస్తున్నానండి. కారం కారంగా సూపర్గానైతే ఉంటుందండి. ఇది అందరికీ తెలిసిందే, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేస్తారు కదండి. నేను ఏ విధంగా చేస్తున్నాను అనేది చూపిస్తున్నాను. చూడండి, పచ్చిమిరపకాయలను తీసుకున్నానండి. టమోటోలు ఇవి కొంచెం కారం ఎక్కువ ఉంటాయని నేను టమోటో ఎక్కువ తీసుకున్నానండి. అదే తక్కువగా ఉంటే టమోటోలు తక్కువ తీసుకుని, మరి పుల్లగా ఉన్నా బాగుండదు. కొంచెం చింతపండు వేస్తాం కాబట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. నీట్గా వాష్ చేసుకుని కట్ చేసుకుందాము. చూడండి, ఈ విధంగా నీట్గా వాష్ చేసుకొని తొడిమలు తీసేసుకోవాలండి. ఈ విధంగా రెండు భాగాలు కట్ చేసుకుంటే ఇత్తనం కూడా వేగుతుంది. ఇట్లనే ఉంటే పేలుతాయండి, అందుకని మనం కట్ చేసుకోవాలి కంపల్సరిగా. లోపల దాకా వేగుతుంది మంచిగా. చూడండి, వెడల్పుగా ఉన్న ఒక కళాయి అయితే పెట్టాను. స్టవ్ ఆన్ చేసుకుందాము. కళాయి కొంచెం హీట్ అవ్వాలి. చూడండి, కళాయి అయితే హీట్ అయిందండి. ఒక స్పూన్ ఆయిల్. చూడండి, ఒక పావు స్పూన్ జీలకర్ర అండి. జీలకర్ర ఎక్కువ వేసుకోవద్దు, జీలకర్ర స్మెల్ వస్తుంది. ఒక పావు స్పూను. చూడండి, పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు మాత్రం మంచిగా వేగాలండి. దీంట్లోనే 4 ఎల్లిపాయలు, ఇవన్నీ మంచిగా వేగాలి. చూడండి, పచ్చిమిరపకాయ ముక్కలు మంచిగా వేగాయండి. ఈ విధంగా బబుల్స్ వస్తే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వేరే మిక్సీ జార్లోకి అయితే తీసుకుంటున్నాను. చూడండి, దీంట్లో ఆయిల్ ఉంది, సరిపోతుంది, వేసుకోవద్దు. చూడండి, దీంట్లోనే టమోటా ముక్కలు కూడా చాలా సాఫ్ట్గా అవ్వాలండి, అప్పటిదాకా వేయించుకోవాలి. ఒకసారి మంచిగా కలుపుకుందామండి. మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో చేస్తా కలుపుతానైతే వేయించుకోవాలి. చూడండి, ఒకసారి మూత తీసి చూద్దాము. ఈ విధంగా ఉడికేటప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకోండి. ఒక 2 రెబ్బల కరివేపాకు సరిపోతుంది. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. కొత్తిమీర ఉన్నా వేసుకోండి, ప్రస్తుతానికి నాకు అడవి లేక వేయలేదండి, ఉంటే కొంచెం వేసుకోండి. చూడండి, ఒకసారి మూత తీసి చూపిస్తాను. చూడండి, మంచి కుక్ అయ్యాయండి. ఈ విధంగా అవుతే సరిపోతుంది. గుజ్జు గుజ్జుగా అయ్యాయి చూడండి. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి వేసుకోవాలి. పూర్తిగా చల్లారాలి. చూడండి, పచ్చిమిరపకాయల ముక్కలు కూడా మొత్తం చల్లారిపోయాయండి. కొంచెం టేస్ట్ సరిపడా ఉప్పు. నేనైతే చింతపండు పేస్ట్ అయితే వేస్తున్నానండి. మీ దగ్గర చింతపండు పేస్ట్ ఉన్నా వేసుకోండి, లేకపోతే చింతపండు ఉన్నా వేసుకోండి, ఎట్లా అయినా బాగుంటుంది. మన ఛానల్లోనైతే ఈ చింతపండు పేస్ట్ ఎట్లా చేయాలనేది వీడియో ఉంది, కంపల్సరీగా అయితే చూడండి. చూడండి, ఒక పావు స్పూన్ చింతపండు పేస్ట్.
ఒక్క పలుసు ఇచ్చుకుందామండి, టమోటా ముక్కలు వేయకుండా. చూడండి, ఒక్క పలుసు ఇచ్చుకున్నాము. ఇప్పుడైతే టమోటా ముక్కలు వేసేసుకుందాము. కొంచెం కచ్చా పచ్చాగా అయితే మిక్సీకి వేస్తే వేసుకుందామండి, మరీ మెత్తటి పేస్ట్ లాగా అయితే వద్దు. చూడండి, ఈ విధంగా కొంచెం కచ్చా పచ్చాగా ఈ విధంగా కనిపించే విధంగా ఈ విధంగా ఉంటే సరిపోతుంది. చూడండి, ఇప్పుడు వేరే గిన్నెలోకి అయితే వేసేసుకుందాము. చూడండి, ఉదయంలోకి టిఫిన్లోకి కానీ, మధ్యాహ్నం రైస్లోకి కానీ, సాయంకాలం చపాతీలోకి కానీ సూపర్గా అయితే ఉంటుందండి. మనకి వన్ డేలో అయిపోతుంది పచ్చడి అన్నప్పుడు ఉల్లిపాయ అయినా కలుపుకోవచ్చండి. ఒకవేళ ఉంటుంది కొంచెం మిగులుతుంది అన్నప్పుడు ఉల్లిపాయ మాత్రం కలుపుకోవద్దండి, ఎందుకంటే వాసన వస్తుంది. నేను అందుకనే కలపలేదండి, కొంచెం ఎక్కువ పట్టాను అందుకనే కలపలేదు. చూడండి, సూపర్ టేస్ట్ అయితే ఉంటుందండి. ఈ విధంగా ఒక్కసారి అయితే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.